రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతలో నైపుణ్య గణన కోసం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ ఫైలుపై సంతకం పెట్టిన కొన్ని గంటల్లోనే సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో స్కిల్ మ్యాన్ పవర్ అవసరం పెరిగిందని ఆ ఉత్తర్వుల్లో వెల్లడించారు. నైపుణ్యం కరువవడం వల్ల యువతకు ఉద్యోగావకాశాలు దెబ్బతింటున్నాయి. ఎనభై శాతం వరకు ఉన్న యువతలోని నైపుణ్యంపై ప్రభుత్వాలకు, పరిశ్రమలకు అవగాహన లేదు. పరిశ్రమల డిమాండ్ మేరకు యువతలో నైపుణ్యాలు కరువవుతున్నాయి. Artificial intelligence, A R, V R, big data, blockchain technology, I O T, robotics వంటి నైపుణ్యాలు యువతకు అందించాలని, ఏపీలో ప్రతి ఏడు నాలుగు లక్షల నలభై వేల మంది విద్యార్థులు టెక్నికల్ విద్యా సంస్థల నుండి బయటకు వస్తున్నారని, వీరందరిలో ఉన్న నైపుణ్యంను లెక్కించేందుకు ఏపీ ప్రభుత్వం స్కిల్ సెన్సెస్ చేయాలని నిర్ణయించింది. తద్వారా యువతలో ఎవరిలో ఎలాంటి స్కిల్ ఉంది గుర్తించడం, ఎవరికి ఎలాంటి స్కిల్ అవసరం అనే దాన్ని అంచనా వేయడం, తద్వారా ఇండస్ట్రీ డిమాండ్ ఎలా ఉందో చూసి చర్యలు చేపట్టడం స్కిల్ సెన్సెస్ ద్వారా స్కిల్ గ్యాప్ స్టడీ సాధ్యం అవుతుందని ఆ ఉత్తర్వుల్లో వెల్లడించారు. స్కిల్ సెన్సెస్ ద్వారా ప్రభుత్వానికి, పారిశ్రామిక రంగానికి మధ్య బ్రిడ్జ్ ఏర్పడుతుందని, దీనివల్ల యువత టెక్నికల్ కోర్సులు గ్రాడ్యుయేషన్స్ పూర్త పూర్తయిన వెంటనే ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందని, విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించుకునే వెసులుబాటు కలుగుతుందని, కావాల్సినంత ప్యాకేజ్ డిమాండ్ చేసుకునే అవకాశం ఉంటుందని భావించారు. కేవలం గ్రాడ్యుయేషన్స్ లేదా కోర్సులు కంప్లీట్ చేసిన వెంటనే ఉద్యోగాలు రమ్మంటే రావు. స్కిల్ అనేది డెవలప్ అవ్వాల్సిందే. వితౌట్ స్కిల్ స్టూడెంట్స్ స్థిరపడడం కష్టం అవుతుందని భావించిన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విభాగాల అధిపతులు స్కిల్ సెన్సెస్ను పూర్తి స్థాయిలో సహకరించి స్కిల్ సెన్సెస్ను పూర్తి చేయవలసిందిగా సిఎస్ నీరబ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇది ముఖ్యమంత్రి ఫైల్పై సంతకం పెట్టిన ఒకటి రెండు గంటల్లోనే సిఎస్ ఆదేశాలు జారీ చేయడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.